Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. బనానాతో 2 milk shakes చూపిస్తాను. సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఎండలు అయితే చాలా ఉన్నాయి. ఇలా ప్రిపేర్ చేసుకొని తాగండి, చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా హెల్తీ. ఈ బనానా మిల్క్ షేక్స్కి ముందుగా బనానాస్ని ఇలా కట్ చేసుకొని పీల్ తీసేసి ఓవర్ నైట్ are 1 day బాగా ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి అవి కొంచెం గట్టిగా అయ్యే వరకు పెట్టుకోండి. ఇలా బనానాస్ని ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసుకొని చేసుకుంటే మిల్క్ షేక్ చాలా టేస్టీగా ఉంటాయి. లేదు మీరు ఇమీడియట్గా ప్రిపేర్ చేసుకోవాలంటే ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ బనానాస్ అయితే మా గార్డెన్లో హార్వెస్ట్ చేసిండేవి, అన్నీ మంచిగా పండిపోయినాయి. సో అవి ఏం చేయాలో తెలియక ఇలా కట్ చేసుకొని బాక్స్ నిండా స్టోర్ చేసుకున్నాము. అండ్ చాలా స్వీట్గా ఉంటాయి ఈ బనానాస్. ఈ బనానా హార్వెస్టింగ్ వీడియో చూడకుంటే చూడండి. అండ్ చాలా మంచిగా వచ్చింది ఈసారి హార్వెస్టింగ్. అండ్ అవి ఎలా గ్రో చేశాను, దాని కేర్ అన్ని డీటెయిల్గా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ మీరు ఇక్కడ చూస్తేనే తెలిసిపోతుంది అవి ఎంత మంచి సైజు ఉన్నాయో. అండ్ చాలా స్వీట్గా ఉంటాయి ఈ వెరైటీస్. మేమైతే సుగంధాలు అంటాము ఈ వెరైటీస్ బనానాస్ని. ఇలా బనానాస్ అన్నీ ఇట్లా చిన్నగా కట్ చేసుకొని ఒక బాక్స్లోకి యాడ్ చేసుకొని ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసుకోండి. సో గాయస్, ఇలా బనానాస్ని కట్ చేసుకొని ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసుకున్నాక ఇప్పుడు మిల్క్ షేక్ ప్రిపేర్ చేసుకుంటాము. మీతో ఎప్పుడైనా ఎక్కువ బనానాస్ ఉన్నప్పుడు ఇలా చేసుకోండి. మంచిగా పీసెస్ కట్ చేసుకొని ఇలా ఫ్రీజర్లో పెట్టుకున్నప్పుడు కావాలన్నప్పుడు ఇలా మిల్క్ షేక్ ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో బనానా ఫ్రీజ్ చేసుకున్న బనానాస్ని యాడ్ చేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ ప్రిపేర్ చేస్తున్నారనే దాన్ని బట్టి. బనానాస్ యాడ్ చేశాక ఇందులో 2 స్పూన్స్ కోకో పౌడర్ యాడ్ చేసుకోండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. And 1 spoon vanilla essence add చేసుకోండి. వెనీలా ఎసెన్స్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. And 1 big cup milk add చేశాను. ఈ కప్పులో మిల్క్ అండ్ వాటర్ ఈక్వల్ రేషియోలో మిక్స్ చేసి యాడ్ చేశాను. ఇవన్నీ యాడ్ చేశాక లిడ్ పెట్టేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాలన్నప్పుడు తాగొచ్చు, చాలా బాగుంటుంది. సో అంతే guys, banana cocoa milk shake ready. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. మీరు ఇలా ట్రై చేయకుంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి. చల్ల చల్లగా ఏదైనా గ్లాస్లోకి యాడ్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మిల్క్ షేక్ యాడ్ చేసేసుకొని కొన్ని బనానా పీసెస్ అండ్ పైన కొంచెం కోకో పౌడర్ స్ప్రింకిల్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకోండి, చల్ల చల్లగా తాగండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇన్ కేస్ ట్రై చేయకుంటే ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీకు ఇష్టమైతే ఇందులో హనీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు, నేను తీసుకున్న బనానాస్ చాలా స్వీట్గా ఉంటాయి, సో అందుకోసం నేను యాడ్ చేయలేదు. మీకు ఇష్టమైతే హనీ యాడ్ చేసుకోవచ్చు.
సేమ్ ఈ బనానాస్తోని ఇంకో మిల్క్ షేక్ చూపిస్తాను. ఇదైతే banana musk melon milk shake. ఇది కూడా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి ఒకసారి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మస్క్ మిలన్ ఉంటాయి కదా, కర్బూజ్ కాయలు, అవి మంచిగా సీడ్స్ పీల్ తీసేసి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి, చిన్నగా కట్ చేసుకోండి ఇవి. అండ్ ఇందులోనే ఫ్రీజ్ చేసుకున్న బనానా పీసెస్ యాడ్ చేసుకొని ఒక 1 glass milk and half glass water add చేసుకోండి. నేనైతే బోత్ మిక్స్ చేసి యాడ్ చేస్తున్నా. 1 స్పూన్ హనీ యాడ్ చేసుకొని మీకు ఇంకా కొంచెం స్వీట్నెస్ కావాలంటే ఇంకో 2 స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మంచిగా బ్లెండ్ చేయండి స్మూత్గా. అంతే, banana musk melon milk shake ready. ఇది కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మీరు ఇన్ కేస్ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.